హలో అండి, హాయ్, నమస్తే, welcome back to my channel. This is Sushmita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. అయితే కొంచెం డిలే అయిందనమాట అండి వీడియోస్ చేయడంలో, కొంచెం బిజీగా ఉండే అనమాట, సమ్మర్ వెకేషన్లో ఉండే. అయితే ఎడిటింగ్కి ఆల్రెడీ షూట్ చేసి పెట్టాను, కాకపోతే ఎడిటింగ్ కాలేదనమాట. సో ఇంకా లేట్ అయిపోయింది. ఓకే అండి, ఈ వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అయితే ఈరోజు వచ్చేసి డే టూ కదా. ఎక్సర్సైజెస్ సేమ్ డే వన్లో ఎలా అయితే చూపించానో డే టూలో కూడా అలాగే చూపించాను అనమాట. సేమ్ అవే చేయించాను అనమాట. అవే చేయి మనకి కొత్తిమీర, పుదీనా ఉన్ను కరివేపాకు అనమాట. ఇక్కడ నేను గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా ఉన్ను ఒక రెండు రెబ్బలు కరివేపాకు యాడ్ చేశాను. అయితే ఇదంతా కూడా ఎందుకు ఈ జ్యూస్ బాగుంటుందా అంటే ఒకటే చెప్పగలను, చాలా చాలా బాగుంటుందండి. మనం లెమన్ స్క్వీజ్ చేసుకున్నట్లయితే ఎక్సలెంట్ ఉంటుంది. నేను దీనికి అలవాటు పడ్డాను అనమాట. కొంచెం ఏదైనా కూడా అలవాటు అయ్యేటప్పుడు టైం పడుతుంది కదా, కొంచెం మీరు కూడా అలవాటు చేసుకున్నట్లయితే చాలా బాగుంటుందండి. కొత్తిమీరలో చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. మన హెయిర్ గ్రోత్కి కానీ స్కిన్కి కానీ, మనకి పిగ్మెంటేషన్ ప్రాబ్లం నుండి అయితే రెడ్యూస్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది పుదీనాలో. ఎప్పుడైనా మనకి పింపుల్ అయినప్పుడు స్పాట్స్ వస్తాయి కదండి, అప్పుడు ఏం చేయాలంటే పుదీనాని మనం ఫేస్ పైన పెట్టుకున్నా లేకపోతే ఇలా జ్యూస్ తాగినా కూడా ఫేస్ అయితే చాలా గ్లోయింగ్గా ఉంటుంది. అసలు మనకి నాకైతే రియల్గా ఎఫెక్టివ్గానే అనిపించింది. నేను చాలా ఇయర్స్ నుండి తాగుతున్నాను అనమాట. చెప్పాను కదా, బిఫోర్ ప్రెగ్నెన్సీ కూడా తాగాను, మంచి బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉన్నాయి. అలాగే ఈ కొత్తిమీర, పుదీనాను, కరివేపాకులో చాలా బెనిఫిట్స్ ఏంటో తెలుసా అండి. మనకి గర్భాశయ సమస్యలు ఏమైనా ఉన్నాయనుకోండి, పీసీఓడి, థైరాయిడ్, అలాగే షుగర్, అలాగే చాలామందికి బ్లడ్ ఫ్లో అనేది చాలా ఉండదు. బ్లడ్ ఫ్లో చాలా సరిగ్గా ఉండకుండా క్లాట్స్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి. అంటే థర్టీ ఫైవ్ ఫార్టీ ఉన్న ఏజ్ వాళ్ళకి. అలాగే ఏమవుతుందంటే హార్ట్ అటాక్స్, బీపీ అలాంటివి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట హైపర్ టెన్సివ్ పేషెంట్స్కి. అలాంటి వాళ్ళకు కూడా ఇలా కొత్తిమీర పుదీనా జ్యూస్ తాగినట్లయితే చాలా బాగా యూస్ అవుతుంది. అయితే నేను పర్టికులర్గా ఏ వీడియో షూట్ చేసినా కూడాను వెయిట్ లాస్తో పాటు కొంచెం హెల్దియర్ వర్షన్లోగే వెళ్ళాలి. కార్బోహైడ్రేట్స్ స్కిప్ చేస్తానన్నమాట. ఆ స్కిప్ చేసినంత మాత్రాన ప్రోటీన్స్, ఫైబర్స్, మినరల్స్ అలాగే విటమిన్స్ ఏవైతే ఎక్కువగా ఉన్నాయో అవే ఇంటేక్ తీసుకోవడానికి ట్రై చేస్తాను. సో నేనేం తీసుకున్నాను, ఎలా అయితే తీసుకుంటున్నాను అనేది మీకు చూపించాను అనమాట ప్రతి వీడియోలో. అయితే ఈ వీడియోలో ఈరోజు వచ్చేసి ఏంటి అంటే మాకు ఇక్కడ సంత అనేది ఉంటుందన్నమాట. మా వారు వెళ్ళి వెజిటేబుల్స్ అన్నీ తీసుకొచ్చారనమాట. సో ఇంకా అవన్నీ సెగ్రిగేట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఈరోజు వచ్చేసి ఏంటి అంటే టిఫిన్లోకి కూడా జొన్న దోశ చేశానన్నమాట అండి. ఒక కప్పు జొన్న తీసుకున్నాను, అలాగే హాఫ్ కప్పు రవ్వ తీసుకున్నాను అనమాట. మనకి నాటు రవ్వ ఉంటుంది కదండి, నాటు రవ్వ ఇప్పుడు కూడా మిక్సీ పట్టేసి పెట్టుకుంటే ఏమవుతుందంటే చిన్న ఉప్మా రవ్వలాగా అవుతుంది. సో ఇంకా అయినప్పుడు మనం ఏం చేయాలంటే ఎలాంటి తెల్ల బియ్యం యాడ్ చేయకుండా నాటు రవ్వ ఒక కప్ యాడ్ చేసి ఒక నాలుగైదు స్పూన్లు రవ్వ యాడ్ చేసినట్లయితే దోశ చాలా క్రిస్పీగా చాలా బాగుంటుంది. దానికి కాంబినేషన్ అయితే ఈరోజు నేను పల్లీలు చేశాను అనమాట, ఇందాక చూపించాను కదా అది. సో ఈ టిఫిన్ అయితే వచ్చేసింది అనమాట. మనకి ఎప్పుడైనా డైటింగ్ చేసేటప్పుడు, I mean ఎప్పుడైనా మనకి వెయిట్ లాస్ ట్రై చేసేటప్పుడు మనం ఏదైతే టిఫిన్ తీసుకుంటున్నామో, లంచ్ తీసుకుంటున్నామో అవే తీసుకోండి అబ్బా. మళ్ళీ ఇక్కడైతే ఫోలిక్ యాసిడ్ రిచ్ ఉన్న ఒకటి వెజిటేబుల్ తీసుకున్నాను, పాలకూర అనమాట అండి. ఎప్పుడు కూడా బేకింగ్ సోడా వేసి కాస్తంత ఉప్పు వేసి పెట్టామనుకోండి వాటర్లో ఒక టెన్ మినిట్స్ అలాగా, దానికి పెస్టిసైడ్స్ చల్లుతూ ఉంటారు కదండి, అవన్నీ కూడా పోతాయి అన్నమాట. అవి చాలా వరకు ఒక ఎయిటీ పర్సెంట్ అయితే పోతాయి. ఎందుకంటే బయట మందులు కొట్టకుండా పెంచట్లే అండి వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఏవి కూడాను. సో ఇంకా అలాగా మనం వెళ్ళాలి, అవన్నీ నీట్గా కడిగేసినట్టు పోవాలి అంటే కొంచెం బేకింగ్ సోడాను సాల్ట్ లేదా ఏదైనా ఒకటి వేసి ఒక టెన్ ట్వంటీ మినిట్స్ ఉంచారంటే అన్నీ పోతాయి అన్నమాట. సో ఇంకా లంచ్లోకి వచ్చేసి ఏంటి అంటే పాలకూర ఫ్రై చేస్తున్నానండి. అలాగే ఇక్కడ దోసకాయ ఉండే అనమాట, దోసకాయతోని చాలా టేస్టీగా ఉండే ఇక్కడ చట్నీ చేస్తున్నాను, చాలా చాలా బాగుంటుందండి. నేను ఇక్కడ బ్రౌన్ రైస్ నానబెట్టేసుకున్నాను అనమాట. ఎందుకు అంటే మామూలుగానే బ్రౌన్ రైస్ అలవాటు నాకు. ఇంకా వెయిట్ లాస్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా బ్రౌన్ రైస్ తీసుకుంటే ఏంటి అంటే వైట్ రైస్తో కంపారిటివ్ చేస్తే కార్బోహైడ్రేట్స్ కొంచెం తక్కువగా ఉంటుంది, అవి కాంప్ల అలాగా కొంచెం బాగుంటుంది అనమాట. అలాగే మనకి డైజెషన్ ప్రాబ్లం అనేది ఉండదు. ఎప్పుడైనా కూడా పాలిష్డ్ రైస్ కాబట్టి వైట్ రైస్ అనేది చాలా polished rice. So unpolished rice తీసుకున్నట్లయితే మనకి ఫైబర్ ఇంటేక్ కూడా అందుతుంది, దీంతో పాటు లైట్ అమౌంట్ ఆఫ్ ఫైబర్ ఉంటుంది దీంట్లో, అండ్ ప్రోటీన్ కూడా మంచిగా అందుతుంది అనమాట మనకి ఇలా పప్పులు అవన్నీ తీసుకున్నట్లయితే. సో బ్యాక్ సైడ్ ఇవి నానబెట్టాను కదండి, శనగలు అవన్నీ అవన్నీ కూడా స్ప్రౌట్స్కి అనమాట. నెక్స్ట్ డే తీసుకోవడానికి కోసం అనేసి నేను ఇలా నానబెట్టేస్తాను. ఒక ట్వెల్వ్ అవర్స్ నానబెట్టేసిన తర్వాత మేమైతే టిఫిన్ తీసుకుంటాము. స్ప్రౌట్స్ కానివ్వండి, ఇలా హెల్దియర్ వర్షన్లో జ్యూసెస్ తీసుకున్నామంటే మనకి, నాకు బై ఛాన్స్ ఒకటి ఏంటి అంటే టీ కాఫీ అనేది అలవాట్లేదన్నమాట. అది అలవాటు లేనిది చాలా మంచిదైందండి. ఎందుకంటే మనకు అలవాటు ఏంటంటే అది పోగొట్టడానికి చాలా టైం పడుతుంది. సో ఇంకా అలవాటు లేదు కాబట్టి మంచి బెటర్ ఆప్షన్ నాకు ఇంకా.
ఎవరికైనా అలవాటు ఉంది అనుకుంటే ఒక ఒక పని చేయండి, ఈవినింగ్స్ టైంలో గ్రీన్ టీ అలవాటు చేసుకోండి. టీ బదులు, కాఫీ బదులు కూడా గ్రీన్ టీ అలవాటు చేసుకోండి. బై that way మనకి ఏమవుతుందంటే వెయిట్ లాస్కి యూజ్ అవుతుంది. అలాగే ఫ్యాట్ సబ్స్టెన్స్ అనేది మనకి స్టోర్ అవుతుంది కదా బాడీలో, అవన్నీ కూడా ఎలిమినేట్ అవుతాయి అన్నమాట యూరిన్ ద్వారా, టాక్సిక్ మెటీరియల్ ద్వారా ఎలిమినేట్ అవుతాయి. సో నేనేం చెప్తానంటే ఎప్పుడు కూడాను మార్నింగ్ వచ్చేసి వెయిట్ లాస్లో నేను ఒకటి డ్రింక్ షేర్ చేశాను కదా, ఒకటి గుర్తుందా మీకు? వెయిట్ లాస్ వీడియోలో డ్రింక్ షేర్ చేశాను. ఆ డ్రింక్ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట మనకి, ఫ్యాట్ లాస్ డ్రింక్. సో ఆ డ్రింక్ మార్నింగ్ తీసుకోండి, ఈవినింగ్ వచ్చేసి గ్రీన్ టీ తీసుకోండి. నేనైతే అలాగే తీసుకుంటున్నానండి. మార్నింగ్ వచ్చేసి ఫ్యాట్ కట్ డ్రింక్ తీసుకుంటున్నాను, ఈవినింగ్ వచ్చేసి అయితే ఆ డ్రింక్ తీసుకుంటున్నాను అనమాట, గ్రీన్ టీ తీసుకుంటున్నాను. If green tea చాలా తక్కువ అండి, ఓన్లీ వెయిట్ లాస్ చేసేటప్పుడు మాత్రమే తీసుకుంటాను. నాకైతే పర్టికులర్గా ఎందుకు చెప్తున్నానంటే నాకు ఎక్కువ జ్యూసెస్ అలవాటు అండి, Detox drinks అలవాటు అనమాట నాకు. సో ఇంకా పాలైతే అస్సలే అలవాటు లేదండి. అసలు నేను పాలు తాగక ఒక ఫైవ్ ఇయర్స్ దాటిందనమాట. ఏమన్నా స్వీట్స్లో యూజ్ చేసే తప్ప ఇంకా పాలు అస్సలే అలవాటు లేదు. అలాగా అయితే ఏం చేశానంటే ఇప్పుడు పాలకూర ఫ్రై అయితే అయింది కదా, ఎప్పుడు కూడా మనము కర్రీ లీవ్స్ ఎక్కువగా తీసుకోవడం కానీ, లేకపోతే ఈ వెజిటేబుల్స్ ఉంటాయి కదా లీఫీ వెజిటేబుల్స్, అవి ఎక్కువగా తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకో తెలుసా అండి, మనకి వెయిట్ లాస్ చేస్తున్న వాళ్ళకి ఇలా లీఫీ వెజిటేబుల్స్ యూజ్ చేసినట్లయితే మనకి ఏమవుతుందంటే ఫ్యాట్ సబ్స్టెన్స్ అనేది ఎక్కువగా స్టోర్డ్ అవ్వకుండా మనకి ఈజీగా డైజెషన్కి బాగుంటుంది. అలాగే కాన్స్టిపేషన్ ప్రాబ్లం నుండి చాలామంది ఫేస్ చేస్తుంటారు, వాళ్ళకైతే బెటర్ ఆప్షన్ అండి లీఫీ వెజిటేబుల్స్ మనకి ఇంక్లూడ్ చేసుకున్నట్లయితే ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రావండి, హెల్త్ అనేది చాలా బాగుంటుంది. ఇంకండి నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే దోసకాయ చట్నీ చేశానండి. ఏం లేదండి, కొంచెమే ఆయిల్ వేస్తాను, మీరు చూసినట్లయితే చూసారు కూడా. అయితే కొంచెమే ఆయిల్ వేసి దాంట్లో దోసకాయలు కొన్ని, టొమాటో కొన్ని వేసాను అనమాట. అవి మగ్గిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఒక టూ త్రీ త్రీ డ్రాప్స్ వేసుకున్నాను అదే కడాయిలో వేసుకొని పల్లీలు, అలాగే జీలకర్ర వేసుకున్నాను, ధనియాలు వేసుకున్నాను, ఎండుమిర్చి తీసుకున్నానండి ఒక నాలుగైదు ఎండుమిర్చి కూడా. అవన్నీ వేసి దోరగా వేయించాలన్నమాట. ఎలా అంటే పల్లీలు కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు చేసినట్లయితే మనకి టేస్ట్ అనేది పచ్చిగా తగలకుండా చాలా బాగుంటుంది. నేను ఎక్కువగా చింతపండు వాడనండి. సో ఇది నిల్వ ఉండాలి, ఒక త్రీ డేస్ ఫైవ్ డేస్ ఉండాలి అని అనుకున్న వాళ్ళైతే కొంచెం చింతపండు వేయండి. చిన్న రెబ్బ, ఒక చిన్న అమౌంట్, అంటే ఎలా అంటే ఒక చిన్న ఎలా అంటే ఒక వన్ రూపీ కాయిన్ కన్నా చిన్నగా అనమాట. చిన్న రెబ్బంతా మనం చింతపండు వేయాలన్నమాట. చూసారా, అలాగా వేసినట్లయితే మనకి అది ఒక త్రీ డేస్ అయినా నిల్వ ఉంటుంది. ఇక్కడ పాలకూర ఫ్రై కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఎక్కువగా శనగపప్పు అవన్నీ వేసి ఇంతకుముందు వీడియోస్ చాలా షేర్ చేశాను నేను, పాలకూర ఎలా చేశాను అనేది అదే ప్రాసెస్లో చేశాను, అందుకే క్లియర్గా చూపించలేదు. ఇది వచ్చేసి నా లంచ్ అనమాట అండి. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
కొంచెం కష్టపడితే మనకి ఆరోగ్యం మన చేతుల్లో ఉంటుందండి. ఎన్నో ఎంతో కష్టపడాలి, ఏదో చేయాలి అనేది వచ్చేసి అయితే ఒక త్రీ ఫోర్ కేజీస్ తగ్గాలన్నమాట, చెప్పాను కదా.
ఇప్పుడు కాదు.
అయితే మీరందరూ ఎవరెవరు వెయిట్ లాస్ ట్రై చేస్తున్నారో నాకు తప్పకుండా చెప్పండి, మర్చిపోకండి. అయితే ఇప్పుడు నేను ఇక్కడ ఏం చేశానంటే ఎప్పుడు కూడాను సలాడ్స్ ఇంక్లూడ్ చేసుకుంటాను అనమాట నా డైట్లో, క్యారెట్ కానీ కుకుంబర్ కానీ అలాంటివి. అయితే ఇక్కడ సూపర్ డెలిషియస్ లంచ్ అనమాట మాది రెడీ అయిపోయింది. ఇంకా మీకు కూడా చేయాలనుందా, లంచ్ కావాలనుందా? ఇంకే ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ఇలా ట్రై చేయండి. అయితే ఏం లేదండి, నేను చెప్పాను కదా ఫుల్ ఫ్లెజ్డ్గా మనకి అనేది బౌల్ ఉండాలి. అయితే నా ప్లేటింగ్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్ అనమాట. నేనేం తీసుకుంటున్నాను ఏంటి అనేది వెయిట్ లాస్లో కూడాను హెల్దీయర్ వర్షన్లో మనం వెయిట్ అనేది రెడ్యూస్ అవ్వాలి. ఆగమాగం గజిబిజి అయ్యి ఏదో కడుపు మార్చేసుకొని రెడ్యూస్ అవ్వడం అనేది తప్పు అండి. ఎందుకంటే అది హెల్త్ ఇష్యూస్కి దారి చేస్తుంది. సో నేనేం చెప్తానంటే మనకి వీలైనంత ఎక్సర్సైజ్ అయితే నేను చూపించాను కదా, అవి చేస్తూ ఉండండి. ఒక four exercise, five exercises and walking చేసిన చేయాలండి. నేనైతే సూర్య నమస్కారం చేశాను ఈరోజు, అలాగే వాకింగ్ చేశాను అనమాట. ఓకే, అది కంప్లీట్ అయిన తర్వాత చెప్పాను కదా టిఫిన్ ఉండి Detox drink వచ్చేసి అది. అండ్ లంచ్లోకి వచ్చేసి ఏంటి అంటే బీట్రూట్ ఉంటుంది కదండి, బీట్రూట్ వచ్చేసి నేను కర్డ్లో మిక్స్ చేశాను, సలాడ్ అయిందనమాట. అలాగే కుకుంబర్ తీసుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నా హెల్దియర్ వర్షన్లో ఈరోజు మంచి సూపర్ డెలిషియస్ దోసకాయ చట్నీ అండ్ ఆల్సో పాలకూర ఫ్రై ఉంది కదండి. ఎప్పుడు కూడా మనము వెజిటేబుల్స్ ఎక్కువగా అమౌంట్లో తీసుకోవాలన్నమాట. అంటే ఎక్కువగా క్వాంటిటీలో తీసుకున్నట్లయితే మనకి డైజెషన్ అయిన కానీ లేకపోతే హెల్త్ ఇష్యూస్ అనేవి ఎక్కువగా రావన్నమాట అండి. మెయిన్గా వెయిట్ లాస్ చేసేవాళ్ళు కార్బోహైడ్రేట్స్ అన్నం అనేది తక్కువగా తీసుకోవాలన్నమాట. ఎంత తక్కువగా తీసుకుంటే అంత మంచిది. సో నేనేం చెప్తానంటే ఇప్పుడు నేను చూసారా నా ప్లేటింగ్లో కూడాను అయితే మనకి దోసకాయని పర్టికులర్గా ఎందుకు మెన్షన్ చేశానంటే ఈ సమ్మర్లో వాటర్ కంటెంట్ ఫుడ్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే డీహైడ్రేషన్ ప్రాబ్లం నుండి బయటపడవచ్చు. పొట్లకాయ, సోరకాయ, బీరకాయ అలాంటివి, అలాగే దోసకాయ ఇలాంటివి తీసుకున్నట్లయితే మనకి డీహైడ్రేషన్ సమస్య అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఇప్పుడు పాలకూర తీసుకున్నానండి. పాలకూర అంటే నేను ఎలా తీసుకుంటానంటే ఆ లీఫీ వెజిటేబుల్స్ వీక్లీలో ఒక ఫోర్ టైమ్స్ అయినా తీసుకునేలాగా చూస్తానన్నమాట. ఒకటి ఆకుకూర, ఇంకొకటి ఏమో వేరే ఏదైనా వెజిటేబుల్. ఇప్పుడు చూడండి నేను అన్నీ షేర్ చేస్తూ ఉంటాను కదా మీకు, ఎలా తీసుకుంటాను ఏంటి అనేది మీకే అర్థమవుతుంది. చాలామంది కాల్షియం ప్రాబ్లంతో కూడా ఫేస్ చేస్తూ ఉంటారండి. అయితే థర్టీ ప్లస్ దాటిన వాళ్ళు కాల్షియం ప్రాబ్లం నుండి తగ్గాలంటే ఎప్పుడు కూడా కర్రీ లీవ్స్ ఎక్కువగా తీసుకోండి. ఇలా జ్యూసెస్ ద్వారా కానీ లేకపోతే నువ్వుల లడ్డు అనేది పర్టికులర్గా మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోండి. మనకి ఫోలిక్ యాసిడ్ తీసుకోవడం వల్ల కూడా మనకి గర్భాశయం అంటే ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయండి. సో ఆ ట్యాబ్లెట్ తీసుకొని వారైతే ఏం చేయండి అంటే పాలకూరని ఒకటి ఆల్టర్నేటివ్ డేస్ తీసుకోవడానికి ట్రై చేయండి. చాలా హెల్తీగా ఉంటుంది, ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఇక్కడ వచ్చేసి చిన్న బిట్ అనమాట. నా చిన్న తల్లి డ్యాన్స్ చేస్తా మమ్మీ తీ అంటే తీసాను. అయితే నా ప్లేట్ ఎప్పుడు కూడా అది కుకుంబర్ అడుగుతుంది అనమాట. సో దానికి విటమిన్ సి ఫుడ్స్ పడవు కదండి, చాలా జాగ్రత్తగా చూసి పెడతాను. ఎన్నో ఆప్షన్స్ ఉంటాయండి, కాకపోతే ఫ్రూట్స్ ఎక్కువగా పడవన్నమాట. అయితే ఇక్కడ ఏంటి అంటే నా లంచ్ అయితే కానిచ్చేసాను. యాక్చువల్గా నేను ఎప్పుడు కూడా లంచ్ అని డిన్నర్ కానీ ఎక్కువగా చూపించను. అయితే ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నాను పర్టికులర్గా అంటే ఒక ఒక టెన్ మెంబర్స్ దాకా అడిగారనమాట, అక్క వెయిట్ లాస్ వీడియో చేసేటప్పుడు కొంచెం మాకు కూడా చూపించండి, రియల్గా మీరు ఫాలో అవుతున్నట్టు మేము కూడా మీలాగే ఫాలో అవుతాము అని అన్నారు. అరే నిజం కదా అనిపించింది. సో ఇంకా బాగానే ఉంటుంది కదా. సో నేనేం తీసుకుంటున్నానో అదే పర్ఫెక్ట్గా ఏం తీసుకున్న జ్యూస్, బయట నేను జ్యూస్ తాగినా కూడా మీకు చూపిస్తాను. అలా అయితే నేను ఎంత తగ్గాను, మీరు కూడా ఎంత ఎంత తగ్గారు అనేది మనం థర్టీ డేస్ తర్వాత అయితే చూసుకుందాం అనమాట. అలా అయితే మనకి నోటెడ్ కూడా ఉంటుంది కదండి మంచిగా పర్టికులర్గా. ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ అనమాట అండి. ఈవినింగ్ వచ్చేసి ఏంటి అంటే నేను కర్బూజా ఉండే అనమాట. కర్బూజా నాకు మా వారికి ఇద్దరికి పాపకి ముగ్గురికి అనమాట. సో ఇంకా కర్బూజా వచ్చేసి కట్ చేస్తున్నాను. అయితే కర్బూజా కట్ చేస్తున్నాను కదా, ఎప్పుడు కూడాను ఒకటే ఫ్రూట్ తీసుకోండి. మీకు హెవీగా మనకి స్టమక్ హెవీ అనిపిస్తే ఆఫ్టర్నూను, లేదు అనుకుంటే నేను ఈవినింగ్ గ్రీన్ టీ తాగాను అనమాట అండి. వీడియో చిన్నగా స్కిప్ అయింది, అయితే అది కూడా చూపించడం మర్చిపోతున్నా యాక్చువల్గా. రేపటి నుంచి చూపిస్తాను ఈవినింగ్ ఏం తీసుకుంటున్నాను అనేది. ఎక్కువగా నేను ఫ్రూట్ జ్యూసెసే తీసుకుంటానండి ఇలాగా వెయిట్ లాస్లో ఉన్నప్పుడు. అయితే కుకుంబర్ అనేది తీసుకున్నాను. ఇప్పుడు the most seasonal fruit వచ్చేసి మనకి ఏంటో చెప్పండి, నేరేడు పళ్ళు కదా. ఈ నేరేడు పళ్ళు, అల్ల నేరేడు పళ్ళు తీసుకున్నట్లయితే మనకి ఎన్నో బెనిఫిట్స్ అనమాట అండి. ఒక్కవేళ మీకు మీకు దగ్గరలో ఉన్నా కూడా దొరికినట్లయితే అస్సలు స్కిప్ చేయకండి. నేనైతే pumpkin seeds along with flax seeds అయితే రోజు ఒక స్పూన్ తీసుకుంటానమాట, నా డైట్లో ఇంక్లూడ్ చేసేసుకుంటానమాట. ఇదండి నా ఈ వీడియో మీకు నచ్చిందా? తప్పకుండా ఇలా ఫాలో అవ్వండి. థర్టీ డేస్ ఏంటి అనుకోకండి, కంపల్సరీ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ నేనైతే బెట్ అనమాట అండి, ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. మధ్యలో స్కిప్ చేశారంటే అంతే, ఇంకా మనకి వెయిట్ లాస్ అనేది పర్ఫెక్ట్గా అవ్వదు. సో నేను ఏం చేశాను, ఎలా తీసుకున్నాను అనేది మీరు కూడా తీసుకోండి. ఎలాంటి మనకి అనారోగ్య సమస్యలు ఏం ఉండవండి. మార్నింగ్ నుండి తీసుకోండి, ఈవినింగ్ వరకు నేను ఏం తీసుకున్నానో ఖచ్చితంగా మీకు మంచి హెల్త్ ఇంపార్టెన్సే ఉంటుంది తప్ప ఎలాంటి హెల్త్ ఇష్యూస్ అయితే రావు అసలు. ఓకేనా అండి. కాకపోతే ఫస్ట్లో కొంచెం నీరసంగా అనిపిస్తుందండి, ఆకలేసినట్టు. ఒక ఫైవ్ డేస్ అయిన తర్వాత అయితే అలవాటు అయిపోతుంది అనమాట. సో సీజనల్ ఫ్రూట్స్ మాత్రం అస్సలు స్కిప్ చేయకండి ఎప్పుడు కూడా.
ఎందుకంటే సీజనల్ ఫ్రూట్స్ అనేవి ఎప్పుడు దొరకవు, సీజన్ వచ్చినప్పుడు మాత్రమే ఉంటుంది కాబట్టి తప్పకుండా స్కిప్ చేయకండి. ఓకేనా అండి? ఈ వీడియో మీ మీ అందరికీ నచ్చిందా అండి? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి అబ్బా. ఎందుకంటే మంచి ఇన్ఫర్మేషన్ ఎప్పుడు కూడా షేర్ చేయాలి కదా, మరి షేర్ చేస్తే పది మందికి తెలుస్తూ ఉంటుంది. ఓకే అండి, మళ్ళీ రేపటి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then take care, bye bye అండి. ఇది వచ్చేసి నా డిన్నర్ అనమాట అండి. మీరు కూడా ఈ వీడియో ఎలా ఉందో చెప్పి నా కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను తప్పకుండా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వెయిట్ లాస్ గురించి కానీ మీరు చాలామంది అడిగారు, కొంచెం బిజీ ఉండడం వల్ల నేను వీడియోస్ వేరే టాపిక్స్ పైన చేయలేదు. ఇప్పటి నుండి ప్రతి వీడియో షెడ్యూల్ చేశాను అనమాట. ఆల్రెడీ అయిపోయాయి, అది పెట్టడమే వీడియో ఇంకా. ఓకేనా అండి? మీకు ఎలాంటి వీడియో కావాలో నేను రాసేసి పెట్టుకున్నాను, ఆల్రెడీ అడిగారు కదా, నేను అన్నీ కూడా మీకు షేర్ చేస్తాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఈ వీడియో కింద చెప్పండి. ఓకే అండి, తప్పకుండా షేర్ చేయండి, వీడియో లైక్ చేయండి అబ్బా. Bye bye.